గెలిపియాలనే ఒక ఆకాంక్షను నిలబెట్టే విధంగా మీరందరూ కూడా వారికి ఆశీర్వాదం ఇవ్వాలని కోరటానికి మేము కానీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీ ముందు నిలబడి అడుగుతా ఉంది. మా అక్కలారా, చెల్లెలారా, ఆలోచన చేయండి. రైతులకు సంబంధించి ఈ ప్రాంత రైతుల గురించి నిరంతరం పోరాటం చేస్తూ ఉంటాం. ఈ ప్రాంత మహిళా సోదరుల గురించి నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాం. ఈ ప్రాంత మైనారిటీల గురించి తను గొంతుకై నిలబడి ఎక్కడైనా మాట్లాడుతూ ఉంటారు. మీరు మీకు ఒక నాయకుడు, మేమందరం కూడా మాకందరికి కూడా స్ఫూర్తిగా నిలబడే నాయకుడిగా మేము ఎప్పుడు చెప్తా ఉంటాం. నేనైతే మొన్న ఎన్నికలు ఓడిపోయిన తర్వాత వారు ఏం చేస్తున్నారు సార్ అని పొద్దున్నే ఫోన్ చేసిన, ఎవరో వచ్చిండ్రు ఈ హాస్పిటల్కి పోవాలట అని పొద్దున ఏడు బావుకి ఆయన హాస్పిటల్కి పోవాలి, వాళ్ళందరికీ మేలు జరగాలి, నీకెవరైనా తెలుసా కేర్ హాస్పిటల్లో అని నాకు చెప్తా ఉన్నాడు. అంటే ఆయన సేవ ఆలోచనను ఒక స్ఫూర్తిగా తీసుకోవాలని మేము మొదటిసారి నుంచి కూడా వారిని చూస్తూ వస్తూ ఉన్నాం. అనేక సందర్భాల్లో ప్రభుత్వం వచ్చినప్పుడు వారి ప్రాతినిధ్యం లేకుండా పోతా ఉంది దురదృష్టవశాత్తు. ప్రభుత్వంలో ఉంటే మీరు ఆలోచన చేయండి, ఆయన కాంక్షించే ప్రతి సంక్షేమ పథకం ఈ ప్రాంతానికి, ప్రతి అభివృద్ధి కార్యక్రమం ఆయనకు సత్తా ఉంది, శక్తి ఉంది, యుక్తి ఉంది. ఏ విధంగా ప్రభుత్వం పరంగా మాట్లాడి చేయగల సత్తా ఉన్న నాయకుడు జీవన్ రెడ్డి గారు లాంటి వారి వ్యక్తిని మీరు మరొకసారి అవకాశం వచ్చింది. ఈ అవకాశం వచ్చిన ధర్మిలో పార్లమెంటుకి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం చేసింది కనుక మిమ్మల్ని అందరినీ కూడా చేతి గుర్తుకు ఇంకో మూడు రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల సందర్భంలో వారి చేతి గుర్తుకు ఓటేయటానికి మిమ్మల్ని అందరినీ కోరటానికి వచ్చినాం. ఈరోజు మేము ఇదే పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎన్నికల పోతా ఉన్న సందర్భంలో అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నికలకు పోతా ఉంటే ఆరు గ్యారంటీల గురించి వారు మాట్లాడింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే ఈరోజు మహిళా సోదరి మల్లకి ఉచిత బస్సు ప్రయాణం కలిగిస్తామని వారు చెప్పటం జరిగింది. ఈరోజు మాకు ఇక్కడికి వచ్చిన అక్కలు, చెల్లెలు, అమ్మలందరినీ అడుగుతా ఉన్నాం, ఈరోజు మీరు JAGTIAL నుంచి నిజామాబాదు, JAGTIAL నుంచి ధర్మపురి క్షేత్రానికో, JAGTIAL నుంచి కరీంనగర్కో, హైదరాబాద్కో ప్రతి ఒక్కరు కూడా ఉచిత బస్సు ప్రయాణం చేసిన వారు మీరందరూ కూడా. అవునా కాదా ఒక్కసారి మీరే చెప్పాలా? అవునా కాదమ్మా? పోయిన రాలేదా? ఉచిత బస్సు ప్రయాణం అని మేము మాట చెప్పినాం, మాట మీద నిలబడ్డాం. జీవన్ రెడ్డి గారు కూడా ఈ మేనిఫెస్టో తయారు చేసినప్పుడు వారు చెప్పిన ప్రతి అంశాన్ని కూడా గుర్తుపెట్టుకొని ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని కూడా కల్పించాం. ఆ రోజు వారు చెప్పిండ్రు, ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మీరు ఏదైనా పుణ్యక్షేత్రం పోయినా, అవసరాన్ని బట్టి ఇతర ప్రాంతాలకు పోయినా, లేకుంటే హైదరాబాద్కు పోయినా, ఆఖరికి ఆఖరికి భర్తపై కోపం వచ్చి అవ్వగారింటికి పోయినా ఫ్రీ బస్సులో పోయి రావచ్చని చెప్పింది. అవునా కాదా?